యువ ప్రతిభాశాలి ఉదయ్ కుమార్ దర్శకత్వంలో లడ్డే బ్రదర్స్ నిర్మించిన ఎంత పని చేశావు చంటి చిత్రం అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని అతి త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో ఎంత పని చేశావు చంటి ట్రైలర్ రిలీజ్ వేడుక హైదరాబాద్ నిర్మాతల మండలి హాల్లో ఘనంగా జరిగింది. సంచలన దర్శకులు త్రినాథరావు నక్కిన ముఖ్య అతిథిగా విచ్చేసి ట్రైలర్ రిలీజ్ చేసి వైజాగ్కు చెందిన కళాకారులు, సాంకేతిక నిపుణులు రూపొందించిన ఈ చిత్రం ఘన విజయం సాధించి మరింత మందికి స్ఫూర్తినివ్వాలని ఆకాంక్షించారు.
పీజేకే మూవీ క్రియేషన్స్ పతాకంపై ప్రొడక్షన్ నెంబర్ వన్గా తెరకెక్కిన విభిన్న కథా చిత్రం ఎంత పని చేశావు చంటి తస్మాత్ జాగ్రత్త చిత్రంతో దర్శకుడిగా పరిచయమై తన ప్రతిభను ప్రకటించుకున్న యువ ప్రతిభాశాలి ఉదయ్ కుమార్ దర్శకత్వంలో లడ్డే బ్రదర్స్ నిర్మించిన ఈ చిత్రం అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని అతి త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో ఎంత పని చేశావు చంటి ట్రైలర్ రిలీజ్ వేడుక హైదరాబాద్ నిర్మాతల మండలి హాల్లో ఘనంగా జరిగింది. సంచలన దర్శకులు త్రినాథరావు నక్కిన ముఖ్య అతిథిగా విచ్చేసి ట్రైలర్ రిలీజ్ చేసి వైజాగ్కు చెందిన కళాకారులు, సాంకేతిక నిపుణులు రూపొందించిన ఈ చిత్రం ఘన విజయం సాధించి మరింత మందికి స్ఫూర్తినివ్వాలని ఆకాంక్షించారు. ఈ వేడుకలో చిత్ర కథానాయకుడు శ్రీనివాస్ ఉలిశెట్టి, హీరోయిన్లు దియారాజ్, నిహారిక, శాంతిప్రియ, నిర్మాతలు లడ్డే బ్రదర్స్, డిఓపి సంతోష్, నటుడు త్రినాథరావు, కో డైరెక్టర్ బత్తిన సూర్యనారాయణ పాల్గొని తమ చిత్రం ట్రైలర్ విడుదల చేసి విషెస్ తెలిపిన త్రినాథరావు నక్కినకు కృతజ్ఞతలు తెలిపారు. చిత్ర దర్శకుడు ఉదయ్ కుమార్ మాట్లాడుతూ ఎంత పని చేశావు చంటి చిత్రాన్ని మగవాళ్ళు చూడకూడదని, ఈ చిత్రం కేవలం ఆడవాళ్లకు మాత్రమేనని పేర్కొన్నారు. జబర్దస్త్ అప్పారావు, భాస్కరాచారి, అమ్మరాజా, నవ్వుల దామోదర్, ఎంటి రాజు తదితరులు ఇతర ముఖ్య పాత్రలు పోషించిన ఈ చిత్రానికి stills Ramakrishna, Lokesh, makeup chief M D Mallika, పాటలు తుమ్మలి శివాజీ, సంగీతం Pavan Siddharth, choreography Muralikrishna, Niharika, editor Shyam Kumar, cinematographer Santosh D Z, co director Battina Suryanarayana, కథ మాటలు ప్రసాదుల మధుబాబు, సహా నిర్మాత రాము, నిర్మాతలు లడ్డే బ్రదర్స్, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఉదయ్ కుమార్లు విహారించారు.
నాన్నగారు చాలా అరుదుగా మాత్రమే ఇలాగా కార్యక్రమానికి వస్తుంటారు. ప్రొడ్యూసర్ నిలబడండి ప్లీజ్.
మనం ఓటీటీలో చూసుకుందాంలేండి, మరి ఏం చేస్తాం రానివ్వకపోతే. ఆ? కానీ ప్రొడ్యూసర్కే ప్రాబ్లము, మగాళ్ళు కూడా వెళ్ళాలిగా. ఎందుకు మీ ఇద్దరు వెళ్తారా? డౌట్గా ఉందా లేకపోతే మీ ఇద్దరి మీద మీ ఇద్దరికి? సో కంపల్సరీ వెళ్ళండి మీరు. సో కంపల్సరీ అందరూ అలా అన్న ఆయన అన్నారని చెప్పి వెళ్ళడం మానేయకండి, వెళ్ళండి. అసలు ఏముందో చూద్దాం అన్న ఉద్దేశంతోనే సరే మీరు అందరూ థియేటర్కి వెళ్ళాలి, సినిమాని చూడాలి, వీళ్ళందరినీ ఆదరించాలి. దీనికి పనిచేసిన టెక్నీషియన్లు, నటించిన నటులు, పెట్టుబడి పెట్టిన నిర్మాతలు అందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఉండాలని, ఇది పెద్ద విజయం సాధించాలని. ఇలాగే విశాఖపట్నంలో ఇంకా చాలామంది టాలెంటెడ్ ఉన్నారు, వాళ్ళ టాలెంట్లతో కూడా సినిమాలు తీయాలని, వాళ్ళు కూడా ఈ స్టేజ్ వరకు రావాలని మనస్ఫూర్తిగా ఒక విశాఖవాసిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
స్వాగత సుమాంజలి అండి. ఈరోజు నిజంగా నాకు మర్చిపోలేని రోజు, మా టీం అందరికీ మర్చిపోలేని రోజు, కానీ ప్రత్యేకంగా నాకు మర్చిపోలేని రోజు. అప్పాజీ గారు లాంటి ప్రియమిత్రులు పిఆర్ఓ గారు పరిచయం అయ్యారు. అట్ the same time మా త్రినాథ్ గారు నాకు ఆత్మీయులు, అత్యంత ఆత్మీయులు. ఇవాళ చెప్పాలంటే ఆయన షెడ్యూలు అసలు ఇంటర్వ్యూ కూడా దొరకదు, అంత బిజీగా ఉన్నారు. ఇప్పుడు ఇమీడియట్గా వెళ్ళిపోవాలి అయినా అయినా సరే నా మీద అభిమానంతో ఇక్కడికి విచ్చేసి ఆయన టీజర్ లాంచ్ చేసినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you very much sir. Thank you.